భారతీయ జనతా పార్టీ.
జై జై మాతా, భారత్ మాతా की బీజేపీ, బీజేపీ.
భారత్ మాతా,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, బీజేపీ. వందే వందే వందే.
ఈరోజు భారతీయ జనతా పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గంలో జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పటికే అనేక మండలాలు, గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఇక్కడ జమ్మికుంటలో ఇక్కడ మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ అనేది ఒక సిద్ధాంతం గల పార్టీ, దేశానికి ధర్మానికి రక్షణనిచ్చే పార్టీ. నరేంద్ర మోదీ లాంటి నాయకుడు ఈ దేశానికి మూడోసారి ప్రధానిగా అయిన తర్వాత మరి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఎందరో యువకులు, మహిళలు, ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారికి అండదండలుగా ఉండడానికి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి నేను కూడా హుజూరాబాద్ నియోజక ప్రజల్ని కోరుతున్నా. గతంలో భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య పార్టీగా అవతరించింది. దాదాపు 18 కోట్ల మంది సభ్యత్వ నమోదు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు చేపడుతున్న ఈ సభ్యత్వ నమోదు ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏదైతే నవభారత నిర్మాణం, వికసిత భారత నిర్మాణం కోసం మరి కృషి చేస్తున్నారో వారికి అండగా ఉండడానికి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేయడానికి అందరూ మెంబర్షిప్ కార్యక్రమంలో పాల్గొనాలి, మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పి నేను నియోజకవర్గ ప్రజలను కూడా కోరుకుంటూ ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.